Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు కొత్తిమీరతో ములక్కాయ రాములక్కాయ ఎగ్ కర్రీ ప్రిపేరింగ్ చూడండి ఫ్రెండ్స్. దీనికైతే చిన్న చిన్నవి ఒక 6 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటికైతే ఒక ములక్కాయ 4 రాములక్కాయలు తీసుకున్నానండి. ఒక కప్పు కొత్తిమీర తీసుకున్నాను. ఇలా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కూడా తక్కువ వేసుకోవాలండి. అందులో గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేస్తున్నాం కాబట్టి ఎటువంటి మసాలా వేసే అవసరం ఉండదండి. కొత్తిమీర ఫ్లేవరు సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీర ఫ్రై అయ్యాక ఇలా రాములకాయలు అయితే చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మాకు రాములకాయలు అంటాము, టమాటోస్ అంటామండి. ఈ ఫ్రై అవి ఇవి బాగా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ముక్క స్మాష్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందుట్లోనే ములక్కాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ఇంచు ఇంచున్నర ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు ఇందుట్లో అయితే వేసుకోవాలి. ఇలా మా చెట్టుకి కాసిన ఫస్ట్ ములక్కాయ అండి ఇది. ఇప్పుడు ఎగ్స్ అయితే కొద్దిగా ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసి అందుట్లో ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక అవి ఇలా అడ్డంగా ఘాట్లు పెట్టుకుంటే మనం కూర ఘాట్లంతా అందుట్లోకి వెళ్తుంది, పులుసు అంతా అందుట్లోకి వెళ్ళి కూర టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి ఇలా టమాటా ముక్కలన్నీ కూడా బాగా స్మాష్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. స్పూన్నర అయితే సాల్ట్ వేస్తానండి. టమాటో ఎక్కువ ఉన్నాయి కాబట్టి సాల్ట్ ఎక్కువ పడుద్ది. ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువ ఉన్నప్పుడు ఉల్లిపాయ తీపి కాబట్టి సాల్ట్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి ఈ కర్రీకి అయితే. వేరే మసాలా అవసరం ఉండదండి దీనికి. కొత్తిమీరతోటే ఈ కర్రీ అయితే ప్రిపేరింగ్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. కారం వాసన రాకుండా ఉంటుంది. కారం కూడా ఫ్రై అవ్వాలి. ఇలా ఒక గ్లాస్ అయితే వాటర్ పోస్తాను ఇందుట్లో. సిమ్లో పెట్టుకునే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్.
చపాతీకి, రోటీకి, రైస్కి వెరీ సూపర్ ఈ కర్రీ అయితే. ఇలా ఘాట్లు పెట్టిన గుడ్లు కూడా అందుట్లో వేసేసుకోవాలి. వేసేసుకుని పులుసు అంతా దాని మీదకి వేసుకుంటే లోపలికి లాక్కుంటుంది. ఇలా తొందర తొందరగా తిప్పకూడదండి, మెల్లిగా వేసుకోవాలి. బాగా ఘాట్లు అడ్డంగా పెట్టాను, అది ఈడిపోతూ ఉంటాయి కాబట్టి కొత్త జాగ్రత్తగా వేసుకోవాలి. మళ్ళీ కొత్తిమీర గుప్పుడు వేసానండి. మళ్ళీ కొత్తిమీర వేసాక మళ్ళీ కర్రీ అయితే ఒక బౌల్లోకి తీసేసుకుని గార్నిష్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ కొత్తిమీర చల్లానండి. కొత్తిమీర ఎక్కువ కొత్తిమీర ఫ్లేవరే ఈ కర్రీ అంతా చాలా బాగుంటుంది friends. Okay, thank you friends.